హాయ్ అండి, ఈ వీడియోలోని టమాటా egg curry ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం.
ఈ వీడియో ద్వారా ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే, ఒకప్పుడు బంధాలు బంధుత్వాలంటే చాలా విలువలతో కూడుకొని ఉండేది. కానీ ఇప్పుడున్న జనరేషన్లో కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కానీ అలా ఏం లేదండి. ఎందుకంటే బంధం బంధుత్వాలంటే అది కేవలం డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. నీ దగ్గర డబ్బు లేదనుకోండి, నువ్వెవరికి కూడా ఉపయోగపడవన్నమాట. అసలు నువ్వనేవాడివే అవసరం లేదు ఈ సమాజంలో. నువ్వొక ఎంగిలి విస్తరాకు అనమాట. ఎందుకంటున్నానంటే, మనం అన్నం తిన్నంతసేపు అదే ఇస్త్రాకులో
ఎంతో ఇష్టంగా అన్నం తింటాము.
తినటం అయిపోయిన తర్వాత విస్తరాకును విసిరేస్తారు కదా, అలాగే మన జీవితం కూడా ఉంటుంది.
నీతో అవసరం ఉన్నంత వరకే నువ్వు వాళ్లకు కావాలి. నీ అవసరం తీరిపోయాక నువ్వెవరో వాళ్ళకి తెలియదు, నిన్నెవరో గుర్తు కూడా పట్టరన్నమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నా జీవితంలో కూడా సేమ్ ఇలానే జరిగిందనమాట. అందుకనే ఈ వీడియో ద్వారా మీతో ఈ విషయాలన్నీ పంచుకుంటున్నాను. మా జీవితంలో జరిగిన పరిస్థితులు కావచ్చు, లేక సంఘటనలు కావచ్చు, వాటి వల్ల నేను, నా భార్య అండ్ మా పిల్లలు ఎంతగా కృంగిపోయామంటే అది మాటల్లో చెప్పలేనిదనమాట. అలా అని వారి మీద మాకు ఎలాంటి కోపము లేదు. మా అనుకున్న వాళ్ళే మమ్మల్ని ఇలా మోసం చేయటం భరించలేకపోతున్నాం. అందుకనే వారికి దూరంగా ఉంటూ ఏదో ఈ కొద్దిపాటి జీవితాన్ని గడుపుతున్నాము.